సరే, అలా చేద్దాం.
ఏదైనా ఎందుకు పెట్టారు? కొనుక్కొచ్చి పెట్టారు.
కోరుచున్నాం. అట్లాగే కందిమల్ల గంగాధర్ గారు ఎక్స్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అట్లాగే సూరంపల్లి హనుమంతాటి వెంకటరావు గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అట్లాగే శ్రీ నల్ల ప్రారంభించవలసిందిగా గౌరవ కమిషనర్.
మరి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు avoid single use plastic promote reusable కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు మన సంతనూతలపాడు శాసనసభ్యులు శ్రీ విజయ్ కుమార్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అట్లానే ఈ కార్యక్రమానికి మన నగర పంచాయతీ మున్సిపాలిటీ కౌన్సిలర్ అయిన గోరంట్ల అంజనీదేవి గారికి, మరి కొల్లపూడి రమాదేవి గారికి, మరి ఎంఆర్ఓ గారికి, మరి పట్టణ టీడీపీ నాయకులకు, మరి మెప్మా సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి, మరి ఇక్కడికి వచ్చిన పాత్రికా విలేకరులకు మరియు ప్రముఖులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ప్రతి మంత్ మూడో శనివారము మన ఆఫీసులను, మన పరిసరాలను మరి ఇవన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవడంలో భాగంగా మరి ఈరోజు మన ఆనరబుల్ ముఖ్యమంత్రి గారు మరి తణుకులో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద మరి అక్కడ అవగాహన కల్పించడానికి సార్ అక్కడికి వెళ్ళి ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మన గౌరవ శాసనసభ్యులు గారు మన చీమకుర్తి మున్సిపాలిటీకి విచ్చేసి ఉన్నారు. మెయిన్ ఈ కార్యక్రమంలో ఏదైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఒకసారి వాడి వదిలేయడం వల్ల మరి పర్యావరణంలో మరి చాలా ఇబ్బందులు వస్తున్నాయి. పాలిథిన్ కవర్స్ మనము 20 మైక్రాన్స్ వరకు మనం బ్యాన్ చేసినాము. ఇంకా మరి 20, 60, 50 మైక్రాన్స్ వాడుతున్నాము. మరి వాటి ప్లేస్లో మనము గుడ్డ సంచులను వాడటానికి గత నెల నుంచి మనము ఇక్కడ స్టేక్ హోల్డర్స్ తోటి మరియు ప్రజలకు మరియు మెప్మా సిబ్బంది సహకారంతో మనం అవగాహన కల్పించాము. అట్లానే షాపుల మీద వాళ్ళకు షాపు యజమానులకు కూడా వీటిని మన చీమకుర్తి మున్సిపాలిటీలోకి తీసుకురాకుండా మరి వాటి మీద రైడ్ చేసి వాటి పెనాల్టీ కూడా విధించబడింది. మరి అట్లానే ప్రభుత్వము ఏదైతే మనకు ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద 3R system reduce అంటే మనము తక్కువ వాడాలి, ఆ వాటిని దాన్ని రీయూజ్ చేయాలి, మళ్ళీ రీసైకిల్ చేయాలి. ఈ మూడు కాన్సెప్ట్ చేస్తేనే ఏదైతే మనకు ప్లాస్టిక్ కవర్స్ను ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద మనము సంభ్రమం సాధించడానికి గవర్నమెంట్ ఈ 3R సిస్టమ్ను మనకు ప్రవేశపెట్టింది. కాబట్టి ప్రజలందరూ కూడా మరి మన పరిసరాలను, మన వాతావరణాన్ని మరి ఆరోగ్యంగా ఉంచాలంటే ఖచ్చితంగా సింగిల్ ప్లాస్టిక్ను నివారించడంలో మీరు అందరూ సహకరించాలి. మరి ఈ కార్యక్రమంలో మరి చీమకుర్తి మున్సిపాలిటీలో కూడా మరి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ప్రజలందరూ కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్లో మనకు సహకరించవలసిందిగా కోరుచున్నాను. Thank you. మన గోరంట అంజనీదేవి 11వ కౌన్సిలర్ వారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
నియోజకవర్గం ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారికి నా నమస్కారాలు. అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలకి అందరికీ కూడా నా నమస్కారాలు. ఇందాక నుంచి ఎంతసేపు నుంచో ఎదురు చూస్తున్నా మీ అందరికీ కూడా చాలా చాలా thanks. ఇప్పుడు మనం ఇక్కడ ప్లాస్టిక్ అనేది అందరికీ ఇది మంచిది కాదు అని తెలుసు, కానీ దీన్ని అవాయిడ్ చేయలేకపోతున్నాము. కానీ దీన్ని గట్టిగా కనుక మనం అనుకుంటే ఈ ప్లాస్టిక్ కవర్స్ బదులు ఏం చేయలేకపోతున్నాం. వాటి మీద మనం గట్టిగా శ్రద్ధ కనుక పెడితే వాటిని ఇంకా బ్యాన్ చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో మనం కనుక చూస్తే ఇప్పుడు షాపుల్లో కూడా ఇడ్లీ తయారు చేసే వాళ్ళు క్లాత్ బదులు ప్లాస్టిక్ కవర్లు వేసి అమలు పెడితేనే ప్రజలు కూడా మంచి ఉపయోగం ఉండింది. ఊరికి గవర్నమెంట్ చెప్పడం వల్ల వినేసి వెళ్ళిపోవడం కాకుండా మనం కూడా ఆచరించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కమిషనరు, సచివాలయ సిబ్బంది లేకుంటే మా యొక్క బాధ్యులు కాదు, మనందరం కూడా కూరగాయలు కొనుక్కోవడానికి ఎదురుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా కూడా ఒక గుడ్డ సంచి తీసుకెళ్ళి ఆ సంచిలో తీసుకొస్తే సరిపోద్ది. లేకుంటే ప్రతి ఇంట్లోకి మనం ఇంట్లోకి ఏ వస్తువు తెచ్చినా కూడా ప్లాస్టిక్ కవర్ తోటి రావడము, అవన్నీ కూడా మళ్ళీ మనము 20 మైక్రాన్స్ 50 మైక్రాన్స్ ఉండడం వల్ల దాన్ని రీసైకిల్ రీయూజ్ చేయలేకపోతున్నాం. దయవుంచి అందరూ కూడా
చేసిన మన ఎమ్మెల్యే గారు బిఎన్ విజయ్ కుమార్ గారికి నమస్కారాలు. 10 గంటల నుంచి వెయిట్ చేస్తున్నందుకు మెప్మా సిబ్బంది కానీ సచివాలయ సిబ్బంది, మా చీమకుర్తి ప్రజలందరికీ నమస్కారాలు. ఏదైనా ఆడవాళ్ళతోనే సాధ్యం. వన్ యూస్ అంటారు కానీ అవి పని తగ్గించుకోవడానికి, కాకపోతే మనం ఆడవాళ్ళకి కొంచెం శ్రద్ధ పెడితే ఇది సాధించగలం. ప్రతి ఇంట్లో గ్లాసులు పగిలిపోతుంటాయి, 10 మంది చుట్టాలు వస్తే ప్లాస్టిక్ ప్లేట్లు గ్లాసులు తెచ్చుకుంటున్నాం. అది మనతోనే సాధ్యమని నా అభిప్రాయం. కూరగాయల కవర్లు కానీ ఏ ఇంట్లో ఎక్కువైపోతున్నాయి. మనం వారానికి 2 రోజులు 3 రోజులు షాపింగ్కి వెళ్తాం, కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ. మన ఇంట్లోంచి ఒక బ్యాగ్ తీసుకెళ్తే అది ప్లాస్టిక్ నివారించవచ్చని నా అభిప్రాయం. అని కాకుండా మనం కొంచెం శ్రద్ధ పెడితే దీన్ని సాధించే ఉంటాం ఏ కార్యక్రమం చేయడానికైనా. దానికి ఇది ఒక నిదర్శన. సిబ్బంది ద్వారా మన డ్వాక్రా మహిళలే దానికి పునాది వేయండి. Thank you, నమస్తే.
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ASASA అనే కార్యక్రమం స్వచ్ఛ దివాస్ ప్రతి నెల మూడో శనివారం గౌరవనీయులైన మన ప్రీతమ నాయకులు ఈ సందర్భంలో నియోజకవర్గం మన ఎమ్మెల్యే గారైన విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. చాలా సంతోషదాయకం.
ముఖ్యంగా ఈ విషయాన్ని అనేక సార్లు చెప్పుకుంటున్నాం, కానీ ఆచరణలో శూన్యం. ఏ కొట్లోనైనా చివరికి ఆ ప్లాస్టిక్ కాగితాల్లో టీ పోసుకొని పోయి 10 మంది డిస్పోజల్ గ్లాసులు తీసుకెళ్లి దాంట్లో తాగుతున్నారు. కానీ ఒక ఎలాంటి సాసులు తీసుకెళ్లి పట్టుకొచ్చుకుందాం, గ్లాసుల్లో పోసుకుందాం అనేది మనం పూర్తిగా మర్చిపోయి మన ఆరోగ్యాలకి మనమే జబ్బులు వచ్చినప్పుడు హాస్పిటల్కి పోయి మమ్మల్ని చూడలేదు దేవుడు అని ఏడుస్తారే కానీ ఈ జబ్బులు రావడానికి కారణం మనమేననే సంగతిని మనం మర్చిపోతాం. ఇప్పుడు ప్రభుత్వం అనేది మనలో కొంతమంది భాగమే, మనలో నుంచి పోయిన వాళ్ళే. వాళ్ళు వచ్చి నిర్బంధంగా మనల్ని ఆ యొక్క దానికి తొలగించలేరు. ముఖ్యంగా ఆడవాళ్ళు కూరగాయలు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఇక్కడ చేసిన కమిషనర్ గారు, తహసీల్దార్ గారు, ప్రసాద్ గారు, అదేవిధంగా కార్పొరేటర్ గారు, కార్పొరేటర్స్ సుబ్బారావు గారు, ఆ తెలుగుదేశం నాయకులందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మనం ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ మనం అనుకునేది ఏంటిదంటే, ఏంది సడన్గా ఇప్పుడు ఎనర్జీ జబ్బులు ప్రతి ఒక్కరికి వస్తూ ఉన్నాయి, చిన్నపిల్లలకి క్యాన్సర్ వస్తుంది, అంతా బాగున్నారు, సడన్గా ఇవన్నీ వచ్చాయి, పూర్వకాలం ఇవన్నీ లేవు, ఇలాంటి ప్రశ్నలు ఈ మధ్య ప్రతి ఒక్కళ్ళు మనం చూస్తూ ఉంటున్నాం, మాట్లాడుతూ ఉన్నాం. దీనికి అన్ని కారణం ఏంటంటే ఇప్పుడు మనకు చేసుకున్న కొత్త కొత్త అలవాట్లు, ఈ ప్లాస్టిక్ ఉపయోగం వల్ల చేసే వల్ల అనేక క్యాన్సర్ జబ్బులు, ఇతర జబ్బులు వస్తున్నాయని మనం గమనించాలి. ఇప్పుడు మనం చిన్న ప్లాస్టిక్ గ్లాస్లో టీ తాగుతాం. వేడిన్న టీ తాగినప్పుడు దాన్ని అతికించడానికి ఏదో కెమికల్స్ వాడతారు. ఆ వేడి టీ పోసినప్పుడు ఆ కెమికల్స్ దాంట్లో కలిసి మనం తాగుతాం. దానివల్ల క్యాన్సర్ రావచ్చు అనేది చాలామంది అంటారు. అదేవిధంగా రోడ్ల మీద వెళ్తూ ఉంటే ఇడ్లీలు తింటూ ఉంటాం, దాని కింద ఏమో ప్లాస్టిక్ పెడుతున్నాం. ఇడ్లీ ఇచ్చిన మంచి వేడి ఇడ్లీ హాట్ సాంబార్ పోయమంటున్నాం, దాంట్లో పోతే మళ్ళీ అది కరుగుతాం. సో ఇలాంటివన్నీ మనమే చేసుకుంటూ దీనివల్ల తెలుసో తెలియకుండా ఈరోజు అనేక అనారోగ్యంగా ఈ క్యాన్సర్, ఇతర జబ్బులు వస్తున్నాయని మనం గమనించాలి. అదే కాకుండా ఇంతకుముందు స్టైల్గా కెన్లీ వాటర్ బాటిల్, ఇవన్నీ వాటర్ బాటిల్ తెచ్చుకుంటున్నాం. అవన్నీ కూడా చాలా మంది కార్లలో వేసుకున్నట్టు మంచి వేడిలో బాగా వేడి వాటర్ అయిపోతుంది. వాటర్, నీళ్లు తాగే వాటర్ నీట్గా ప్లాస్టిక్తో కలిసినప్పుడు ఖచ్చితంగా దానివల్ల చాలా మన సమస్యలు వచ్చేది మనం గమనించలేం. సో ఈరోజు ఇంతకాలం తర్వాత మనం ప్లాస్టిక్ నిషేధించడం చాలా అవసరము. ఎందుకంటే అది ఎన్వైరన్మెంట్కి చెడు కాకుండా మన ఆరోగ్యానికి కూడా చాలా ఇబ్బందులు కలిగిస్తున్న విషయం మనం అందరం గమనించి, ఈరోజు అంటే మనకి ఇష్టం లేకపోతే ఎవడు ఇయ్యడు కదా. మీరు టీకి వెళ్ళినప్పుడు కింద ప్లాస్టిక్ పెడితే మాకు వద్దంటే వాడు 2 రోజుల తర్వాత వాడు ఇయ్యడు. ఎవరైనా టీ ఛాయ్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు ప్లాస్టిక్ అవి వద్దంటే ఆటోమేటిక్గా కొన్ని రోజులు అంటే మనమే ఇవన్నీ గమనించి మనం అడిగితే ఖచ్చితంగా ఇవన్నీ తగ్గిపోతాయి. అంటే నేను చెప్పేది ఏంటిదంటే గవర్నమెంట్, మున్సిపల్ కార్పొరేషన్ ఇవన్నీ కన్నా మనం వాలంటరీగా ఇవన్నీ అడగాలనేది మనం తెలుసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనం అడగాలి. ఇలాంటి చాలా ఇబ్బందికరమైన విషయం మనం తెలుసుకోవాలి. ఈ ప్లాస్టిక్లు చాలా గ్యాదర్ అయ్యి ప్లాస్టిక్ బ్యాగ్లు రీయూజబుల్ కాకపోతే అవి మనం భూమిలో పెట్టినప్పుడు అవి చాలా సంవత్సరం ప్లాస్టిక్ నిషేధించాలా. మనం కూడా మన చీమకుర్తి టౌన్లో ఎక్కడైనా షాపుకి వెళ్ళినప్పుడు కూడా ఫస్ట్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ వాళ్ళని చెప్పి వాలంటీర్గా నిషేధించేటట్టు చూసి కొన్ని రోజుల తర్వాత అప్పుడు మనం ఏదైనా పెనాల్టీస్, ఎందుకంటే ఏదైనా కానీ ఒక పద్ధతిలో వెళ్ళాలి. లేకపోతే తెలుగుదేశం పార్టీ వచ్చింది మాకు ఏదేదో చేశారని మనం మంచి చేసినాం కదా. సో ఇటు మంచి చేయాలా, ఇటు రాజకీయం కానీ చూడాలా. అందుకని ఫస్ట్ వాళ్ళకే చెప్పి 2 రోజులు చెప్పిన తర్వాత ఏదైనా పెనాల్టీస్ గట్టిగా వేయాలని నేను కోరుకుంటున్నా. ఇంపార్టెంట్ మన రాబోయే కాలంలో ఈ పొల్యూషన్ వీటన్నిటికీ ఇది చాలా ఇంపార్టెంట్. అందుకని మనము ప్లాస్టిక్ నిషేధించాలా, ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు ఎక్కడ చూసినా అవన్నీ అన్ని ప్లాస్టిక్లు. మనం పెళ్ళిళ్ళకి వెళ్తే అవి చేస్తే దాని మీద ఒక చిన్న ప్లాస్టిక్, టీ తాగితే ప్లాస్టిక్, నీళ్లు తాగితే కిందే ప్లాస్టిక్. మనం తాగేదంతా అన్ని పనికి మాలిన అన్ని తాక్కుంటా చేసుకుంటా జబ్బులు ఎందుకు వస్తున్నాయని మనకని మనమే ప్రశ్నించుకుంటున్నాం. సో ఇవన్నీ గమనించుకొని ఆలోచించుకొని ప్లాస్టిక్ నిషేధించి మీరు కూడా వాలంటీర్గా 10 మందికి తెలిసినప్పుడు, ఇలాంటి మీటింగ్ పెట్టినప్పుడు 10 మందికి తెలుస్తాయి. తెలిసినప్పుడు వాళ్ళు కొంతమందికి చెప్తూ ఉంటారు ఇవన్నీ జరుగుతాయి. మన ఆరోగ్యానికి ఇది చాలా అవసరము, మన ఎన్వైరన్మెంట్కి చాలా అవసరం. రాబోయే తరాలకు కూడా ఇలాంటి ఎన్వైరన్మెంటల్ పొల్యూషన్ చేస్తే ఇలాంటి ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేది గమనించి ఖచ్చితంగా పాటించాలని మరి మరి కోరుకుంటున్నా.
మీరు అందరూ కూడా యూట్యూబ్ చూస్తుంటారు. ఒమేగా హాస్పిటల్ మోహన్ వంశీ గారు కానీ, Omega hospital Mohan Vamsi cancer doctor, Basavatarakam hospital కూడా చేసి ఒమేగా పెట్టారు. ఆయన ఇంటర్వ్యూలోనే చెప్పారు, నా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ కూడా ఎక్కువగా నాకు తెలిసి ప్లాస్టిక్ వల్లే క్యాన్సర్ పేషెంట్లు వస్తున్నారు. అప్పుడు అవగాహన వచ్చింది. నేనైతే ఈ మధ్య ఒక 3 నెలల నుంచి టీ గ్లాస్లోనే తాగుతున్నాను, బస్ స్టాండ్లో గ్లాస్ టీ. కాబట్టి పెళ్ళిళ్ళలో కూడా సార్ చెప్పినట్టు మన ఒకేసారి రైడింగ్ చేస్తే ఇబ్బంది, ఉన్న సరుకు వరకు అమ్ముకొని వచ్చి నెక్స్ట్ నుంచి ఆకు ప్లేట్లు వస్తాయి, అవి తెప్పించుకునే మార్గం. నాయకులు ఎవరు ఫోన్ చేయకుండా ఉంటే ఉద్యోగస్తులు గట్టిగా పనిచేయగలుగుతారు. కాబట్టి హనుమంతరావు గారు చెప్పారు, దాని ఇంప్లిమెంటేషన్ కూడా హనుమంతరావు నాయకులందరికీ మీకే బాధ్యత చేస్తున్నాం. ఏ షాపులు రైడ్ చేసినా డిపార్ట్మెంట్ ఎవరు నాయకులు ఫోన్ చేయరు, ఓకేనా? ఒక నెల తర్వాత నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని. ఎంఆర్పి ఆర్పి
మా ముందున్న మీరు వెళ్ళండి అమ్మా,
రండి రండి.
వెళ్ళండి, ముందుకెళ్ళండి, కూర్చున్నారు, నించోండి, అటు కొంతమంది ఇటు కొంతమంది నించోండి అమ్మా. కనిపించలే.
ప్రోగ్రాము చీమకుర్తి మున్సిపాలిటీలో ఈరోజు బాగా జరిగింది. వన్ టైం యూజ్ ప్లాస్టిక్ని నిషేధించాలని ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ ఒక అవగాహన సదస్సు మాదిరి అందరికీ చెప్పాము. ప్లాస్టిక్ వల్ల అనేక జబ్బులు, మరీ ముఖ్యంగా క్యాన్సరు ఇలాంటి వస్తున్నాయని, అదే కాకుండా ఎన్వైర్న్మెంట్లో చాలా ఇబ్బందికరంగా మారుతున్నాయని, రాబోయే కాలంలో ఈ ప్లాస్టిక్ నిషేధించడం మన ఆరోగ్యానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా మంచిది. ఎందుకంటే దానివల్ల చాలా ఎన్వైర్న్మెంటల్ పొల్యూషన్ వస్తుందనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకని ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర ప్రోగ్రామ్ని, స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర ప్రోగ్రామ్ని ఈరోజు చీమకుర్తి మున్సిపాలిటీలో బాగా చేసి ప్రతి ఒక్కరికి రాబోయే కాలంలో ఎక్కడ షాపులలో ప్లాస్టిక్ బ్యాగ్స్ ఇలాంటివి లేకుండా చూడాలని ప్రజలకి, అధికారులకి అందరికీ ఆదేశించాం. ఈ ప్రోగ్రాము ప్రతి నెల జరుగుతుంది. ఇలాంటి మంచి ప్రోగ్రాం ప్రజల్లో అవగాహన తెచ్చి రాబోయే కాలంలో ప్రజలే వాలంటరీగా ప్లాస్టిక్ని వాడకుండా ఉంటారని నేను భావిస్తా ఉన్నాను.